భూమి గగన్ ఇద్దరు శరత్చంద్ర వాళ్ళ ఇంటికి కారులో వస్తూ ఉండడంతో శరత్చంద్ర, కృష్ణప్రసాద్ వాళ్ళందరూ కూడా చాలా ఆతృతగా ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. గగన్ వల్ల కారు రావడంతో కేపీ, చెర్రీ ఏమో చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. గగన్ చాలా స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని కారు దిగుతూ ఉంటే చెర్రీ, కృష్ణప్రసాద్ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతేకాకుండా గగన్ భూమి ఇంకా కారులోనే కూర్చుని ఉంటే చాలా స్టైల్గా భూమి దగ్గరికి వెళ్ళి చెయ్యి అందిస్తూ ఉంటాడు. అలా భూమి గగన్ చెయ్యి పట్టుకొని కారు దిగుతూ ఉంటుంది. అలా గగన్ భూమి చెయ్యి పట్టుకొని నడిపిస్తూ తీసుకొస్తూ ఉండడంతో చెర్రీ, కేపీ అయితే చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడగానే అపూర్వ హారతి ఇస్తూ ఉంటుంది. అపూర్వ కూడా చాలా సంతోషంగా వాళ్ళ ఇద్దరికీ కలిపి హారతి ఇస్తూ దిష్టి చుక్క కూడా పెడుతుంది. ఇదంతా చూస్తున్న నక్షత్ర మాత్రం కోపంతో రగిలిపోతూ చూడలేక కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. కుడికాలు లోపలికి పెట్టి రండి అని అపూర్వ చెప్తూ ఉంటే, అన్నయ్య అన్నయ్య ఒక్క క్షణం ఆగండి అంటూ గగన్ వెనకాలే నిలబడిన చెర్రీ కాస్త లోపలికి వచ్చేసి ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి అడుగు పెట్టాలి, అంతవరకు రానిచ్చేదే లేదు అని చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు గగన్ నేను నా భార్య భూమి వచ్చాము అని చెప్తూ ఉంటాడు. భూమి, కేపీ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ సంతోషంగా చూస్తూ ఉంటారు. భూమి ఇప్పుడు నువ్వు చెప్పు అని చెర్రీ అడుగుతూ ఉంటే భూమి చాలా ప్రేమగా గగన్ వైపు చూస్తూ నేను నా భర్త గగన్ గారు వచ్చాము అని భూమి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అందరికంటే ఎక్కువగా కేపీ చాలా సంతోషపడుతూ ఉంటాడు.